కొన్ని కొత్త సీన్స్ యాడ్ చేశారు, చాలా బాగుంది. అండ్ ఎప్పటి నుంచి ఐమాక్స్ చూడాలని అనుకున్నా, ఏ మూవీ కూడా చూడలే. అది బాహుబలితోటే కంప్లీట్, చాలా బాగుంది. ఆ ఆఫ్టర్ 10 years నేను ఇంటర్లో ఉన్నప్పుడు చూసా మూవీ. ఇప్పుడు నేను నాకు స్కూలింగ్ అయిపోయింది, కాలేజ్ అయిపోయింది, ఇప్పుడు జాబ్ చేస్తున్నా. కొన్ని రోజుల మ్యారేజ్ కూడా ఉంది. ఇప్పుడు రీ రిలీజ్ అవ్వడం చాలా బాగుంది, నాకు నచ్చింది. యా, చాలా బాగుంది. అండ్ కొన్ని కొత్త సీన్స్ యాడ్ చేశారు. అవి ప్రభాస్ ఎంట్రీ సీన్ ఇంటర్వెల్లో, ఇంటర్వెల్ బ్యాంగ్ మాత్రం చాలా బాగుంది. ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే నెక్స్ట్ లెవెల్ ఉంది మూవీ అయితే.
సీన్స్ బాగున్నాయి, మాటలు అయితే యాడ్ చేశారు. ఓకే డన్. మ్యూజిక్ సౌండ్ బాగుంటుంది. సాంగ్స్ తీసేశారు, బట్ సినిమా బాగుంటుంది. ఏం లేదు, బాగుంటుంది, బాగుంది.
10 years తర్వాత రీ రిలీజ్ చేశారు మళ్ళీ. ఏంటి ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
సూపర్ డూపర్ హిట్, ఇంక అంతే, ఇంకేం లేదు, ఏం లేదు. ఒక యానిమీ తీసిండ్రు, యానిమీ ట్రైలర్ వదిలేరు అంతే. ఆ స్పెషల్ చూడొచ్చు, వెయిట్ చేయండి, త్వరలో వస్తుంది.
నిజంగా చెప్తున్నా, బాహుబలి సినిమా చూస్తుంటే మళ్ళీ మనకు మళ్ళీ ఒక చరిత్ర కనిపించింది. ఒక రామాయణం ఎట్లనో మనకు ఒక బాహుబలి కూడా అట్లనే. అంటే ఒక బుక్ ఎట్లా చదువుతామో మనం బాహుబలి కూడా ఎంత చదివినా తక్కువనే. అసలు రాజమౌళి గారికి నిజంగా చెప్తున్నా, హ్యాట్సాప్ చెప్పాలి మళ్ళీ ప్రీ రిలీజ్ చేసినందుకు. ఈ సినిమా ప్రభాస్ కెరియర్లా, మన రానార్ కెరియర్లా ఈ సినిమా నిజంగా చెప్తున్నా వరల్డ్లో రికార్డు కొట్టేసింది. ఇది దీని రికార్డు కొట్టాలంటే చాలా కష్టం, కొట్టరు కూడా వాళ్ళు కూడా, కొట్టాలంటే కూడా మళ్ళీ రాజమౌళి గారు సాధ్యం అనుకోవాలి. అంత బాగా తీసిన సినిమా. మళ్ళీ 3 గంటల సినిమా మొత్తం 4 గంటలు చేసేసిన సినిమా. ఇది ఒక హైలైట్ అని చెప్పొచ్చు. ఇది ఒక రికార్డు మన తెలుగు ఇండస్ట్రీకి కాదు, మన తెలుగు వాళ్ళకి ప్రౌడ్గా చెప్పుకుంటాడు. ఒక బాహుబలి సినిమా అంటే ఒక రేంజ్. అంటే ఇది చెప్పాలంటే మన ప్రభాస్ అన్న నిజంగా చెప్తున్నా, హ్యాట్సాప్ అన్న.
అంటే చాలా బాగా నచ్చిందన్న. ఇది నాకు <clears throat> రీ రిలీజ్లో అనిపించలే, ఒక రిలీజ్ సినిమాలా అనిపించింది. ఆ నెంబర్స్, ఆ కలెక్షన్స్, ఆ ప్రీ సేల్స్ అన్నీ చూసిన తర్వాత నాకైతే పిచ్చెక్కేసింది.
హ్మ్.
ఆ సినిమా కూడా ఆ లోపల అలానే కూర్చోబెట్టాడు రాజమౌళి.
ఆ! సో, మన 'పుష్ప' రికార్డ్ లేపుతదంటారా?
పుష్ప 2 రికార్డులు కూడా లేచిపోతాయి.
ఆ! బ్రో నిజం చెప్పు బ్రో. బాహుబలి రికార్డ్ అది 'పుష్ప' రికార్డ్ బ్రేక్ చేసిందా బాహుబలిది?
బ్రో మీరు కూడా మీరు నిజంగా ఆలోచించండి, ఇది re release cinema, straight cinema కాదు.
హ్మ్.
స్పిరిట్తో మీరు అడగండి, నేను కంపేర్ చేస్తా పుష్ప 2ని లేపు కొడుతుందని.
హ్మ్.
పుష్ప 2 ఇంకా బాహుబలి రికార్డులనే బద్దలు కొట్టలేదు, అప్పుడే మీరు పుష్ప రికార్డులు అంటున్నారు.
హ్మ్. ఆ! లే ఇప్పుడు 'ఖుషి' రిలీజ్ అయింది. రీ రిలీజ్ 'మురారి' రిలీజ్ అయింది. అవన్నీ 10 కోట్లు, 15 కోట్లు ఉన్నాయి. మీరు రీ రిలీజ్‌లో ఎంత పెడతారు బాహుబలి?
ఇది డే 1 30 crores వస్తుంది.
ఆ!
రీ రిలీజ్తో మేము 100 కోట్లు కొడుతున్నాం.
ఆ! దీన్ని కొట్టాలంటే ఇంకెన్ని రోజులు పడతది?
ఇంకా అవ్వదు, ఎవరి వల్ల అవ్వదు.
ఆ!
ఇంకా రాజమౌళి వల్ల కూడా కాదు.
ఆ!
రాజమౌళి కూడా ఇంకా ఈ సినిమాలో స్టక్ అయిపోయాడు ఆయన.
ఆ!
మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత నేను తీసుకొచ్చి దీన్ని ఎపిక్ అంటున్నానంటే మీరు అర్థం చేసుకోండి. రాజమౌళి దీనికన్నా తోపు సినిమాలు ఎన్నన్నా తీనివ్వండి, బట్ ఆయన ఈ సినిమా దగ్గర స్టక్ అయిపోయాడు రాజమౌళి.
బ్రో, రాజమౌళి మళ్ళీ చనిపోయి పుట్టినా కూడా బాహుబలి అంటే సినిమా చేయలేడు అంటావు?
తీయలేడు. బాహుబలి రాజమౌళి మ్యాటర్ కాదు ఆడ, ప్రభాస్ మ్యాటర్ ఆడ. ప్రభాస్ ఉంటేనే బాహుబలి ఉంది. ఆ విషయం రాజమౌళే చెప్పాడు చాలాసార్లు.